భేదమైన మనస్సు కలిగిన వాడు ఇచ్చాడు. ఎన్నోసార్లు లోకానికి క్షేమం కలిగించే యజ్ఞం చేయాలి అని యజ్ఞ సంకల్పం చేసి మధ్యలోనే ఆగిపోయి మనోబాధతోటి ఏమైనా నా జీవితంలో ఒక అద్భుతమైన లోకానికి కళ్యాణకారకమైన యజ్ఞాన్ని చేయాలి అని నిర్ణయం చేసుకుని దశరథ పుత్రుడైన రామచంద్రుని యొక్క సంరక్షణలో యాగాన్ని పూర్తి చేయాలి అని అప్పటికే నలభై వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మ ఋషిగా వాసికెక్కినటువంటి మహానుభావుడు విశ్వామిత్రుడు దశరథుని దగ్గరకు వచ్చాడు. వచ్చినటువంటి విశ్వామిత్రుని యొక్క రాకను గుర్తించినటువంటి దశరథ మహారాజు ఎదురేగి అర్ఘ్యపాద్యాదులిచ్చి ఋషిని గౌరవించి ఉచితమైన ఆసనం మీద కూర్చోబెట్టి, మహాత్మా, నా జన్మ ఎంత తరించిందయా, మహాసంపన్నుడమైన తపస్సంపన్నుడమైనటువంటి నీవు ఈవేళ మా ఇంటికి వచ్చి మా జన్మను సార్థకం చేశావు, పావనం చేసావు, ఏం కావాలి మహర్షి మీకు అని అడిగాడు. దశరథ, మాట తప్పవు కదా, అడిగింది ఇస్తావా అన్నాడు. అయ్యా, మా పెద్దలెవరు మా వంశంలో మాట తప్పిన వారు కారు, నేను మాట తప్పను, ఋషి దగ్గర మాట తప్పేడంత పాపాత్ముణ్ణి కాను, మీరు ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. అనగానే రామలక్ష్మణులు పంపించవయా, నేను యజ్ఞం చేస్తున్నాను, యజ్ఞ సంరక్షణార్థం అన్నాడే. అనగానే దశరథుడికి బీపీ డౌన్ అయిపోయింది. చిన్న పిల్లవాడు రాముడు, పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నవాడు, యజ్ఞ సంరక్షణ ఏం చేస్తాడయ్యా బాలుడు? నేనొస్తా తండ్రి, నీ యజ్ఞాన్ని నేను సంరక్షణ చేస్తా, పసివాడు రాముడు, రాముణ్ణి వదిలిపెట్టు అన్నాడు. దశరథ, మాట తప్పకు, శాపగ్రస్తుడవు అవ్వద్దు, నీ వంశంలో ఎవరు కూడా శాపగ్రస్తులు కాలేదు అని కొంచెం స్వరాన్ని పెంచాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుల వారు వచ్చారు. దశరథ, తొందరపడకు, పంపించు రాముణ్ణి అన్నాడు. స్వామి, పసివాడు, విద్యాభ్యాసం ఇప్పుడే అయింది, ఘోరమైనటువంటి యుద్ధం చేసే రాక్షసులను నా బిడ్డ ఎదుర్కోలేడు, నా బిడ్డ లేకుండా నేను జీవించలేను అన్నాడు దశరథుడు. ఏం పర్వాలేదు పంపించవయా అంటే అప్పుడు విశ్వామిత్రుడు చెప్పాడు, అహం వేద్మి రామం సత్యపరాక్రమం. ఏమయ్యా దశరథ, రాముని నీవు కొడుకు అనుకుంటున్నావు, రాముడెవరో నాకు తెలుసు, అతడి వృత్తాంతమేమిటో తెలుసు, అతడి జన్మ కారణమేమిటో నాకు తెలుసా, నీవు కొడుకుగానే భావిస్తున్నావు. సాధారణంగా తల్లిదండ్రులు పిల్లవాడు ఎంత పెద్దవాడైనా వాడిని పసివాడుగానే, వాడి తెలియదండి పాపం, చిన్నవాడు పసివాడు, ఏ నలభై ఏళ్ళు కూడా పసివాడేంటి, తల్లికి అలానే అనిపిస్తుంది, తండ్రికి అలానే అనిపిస్తుంది. వాడు ఎంత విద్యావంతుడైనా తల్లి జాగ్రత్త చెప్తుంది, నాన్న జాగ్రత్తగా వెళ్ళు, స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళు. ఏంటమ్మా నేను ఇంజనీర్ని, నాకు తెలియదా? నీ మొహం లేరా, నీకేం తెలుసు. ఇది తల్లి అంటే తల్లి ప్రేమ లాంటిది, తండ్రి ప్రేమ లాంటిది. కనుక దశరథ, రాముడు నాకు తెలుసును, నిస్సంశయంగా పంపించు. ఇంకా గట్టిగా కాదంటే ఋషి శాపం పెడతాడేమో అని భయపడిన వాడై వశిష్ఠుల వారి యొక్క ఆదేశం మేరకు రామ లక్ష్మణులిద్దరినీ విశ్వామిత్రుడితో పంపించాడు. జరిగినటువంటి యజ్ఞ కార్యక్రమానికి రామలక్ష్మణులిద్దరూ కూడా తోడుగా ఉండి మారీచ, సుబాహు ఇలాంటి ప్రసిద్ధిగాంచినటువంటి రాక్షసుల యొక్క ప్రయత్నాన్ని ఆపి విశ్వామిత్రుని యొక్క యాగాన్ని పరిపూర్ణం చేశారు రామ లక్ష్మణుడు. ప్రక్క రాజ్యంలో జనక చక్రవర్తి యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞాన్ని చూడటానికి వెళదామయ్యా అని విశ్వామిత్రుడు తన యజ్ఞాన్ని పూర్తి చేసుకుని రామలక్ష్మణులను జనక చక్రవర్తి చేసేటువంటి యజ్ఞవాటిక దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. జనక చక్రవర్తి విశ్వామిత్రుడు రామ లక్ష్మణులు వస్తున్నారనే వార్త తెలిసి వారికి స్వాగతాన్ని పలికి వారికి ఉచితమైనటువంటి విడుదలన్నీ ఏర్పాటు చేసి వారికి కావలసినటువంటి సౌకర్యాలు చేసి మహానుభావుడైనటువంటి విశ్వామిత్రుడు మా రాజ్యానికి రావటం, మా యజ్ఞ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. దశరథ పుత్రుడైన రామలక్ష్మణులు రావడం మరింత ఆనందదాయకం అంటూ జనక చక్రవర్తి ఆనందాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు విశ్వామిత్రుల వారు చెప్పారు, మహానుభావ, నీ దగ్గర శివధనస్సు ఉన్నదట, ఆ శివధనస్సుని మా పిల్లలకి చూపించండి, వాళ్ళు ముచ్చట పడుతున్నారు, ఒకసారి దాన్ని చూడాలనుకుంటున్నారు అని విశ్వామిత్రుడు అనగానే జనక చక్రవర్తి తన యొక్క సైన్యంతో ఆ శివధనస్సుని, ఆ పేటికను చాలా మంది కలిసి దాన్ని తీసుకొచ్చారు. విశ్వామిత్రుడు ఆదేశం చేశాడు, రామచంద్ర, ధనుః పశ్య, ఆ శివధనుసును చూడవయా అన్నాడు. రాముడు అప్పటికే ధనుర్వేదాన్ని విద్యను బాగా నేర్చిన వాడేమో, దాన్ని చూడు అనగానే దాని అంతం చూడు అన్నాడు గురువుగారు అని అనుకుని ఒక్కసారి ఎడమ చేతితోటి పెద్ద పేటికలో ఉన్నటువంటి బరువైన వివాహానికి కావలసినటువంటి సామగ్రిని అంతని చేర్చుకుని వెళ్ళడానికి నాలుగు రోజులు పట్టింది. జనక చక్రవర్తి పురానికి వెళ్ళే నాటికి మఖానక్షత్రం ఆనాడు పెద్దలంతా చేరేరు. విశ్వామిత్రుడు, అలాగే శతానందుడు, వశిష్ఠుల వారు, ఈ పెద్దలంతా చేరి మఖానక్షత్రం చాలా ప్రశస్తమైనటువంటి సంభాషణలు చేయడం చాలా ఉత్తమం అని పెద్దలంతా కూర్చుని మాట్లాడారు. బహుశా రాత్రి అలాంటి సంభాషణ ఏమైనా జరిగి ఉందేమో ఇక్కడ ఎదుర్కోరా కార్యక్రమంలో మఖానక్షత్ర యొక్క వైభవాన్ని చెప్పుకుంటూ.
వరుడైనటువంటి రాజా రామచంద్ర స్వామి వారి యొక్క స్వహస్తముల చేత వధువైనటువంటి సీతా అమ్మవారికి మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ కమనీయ దృశ్యాన్ని దర్శించి ఆది దంపతులైనటువంటి ఆ సీతారాముల యొక్క అనుగ్రహానికి మనమందరం కూడా పాత్రులమవుదాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయినా సరే, ఏ దేవాలయ ప్రాంగణంలో అయినా సరే, కళ్యాణ మహోత్సవంలో అయినా సరే రెండు సూత్రాలతోనే మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. కానీ మన గొల్లపూడి గ్రామంలో భద్రాచలంలో జరిగేటువంటిగా విధముగా మూడు సూత్రాలతో మాంగళ్య ధారణ అనే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అటువంటి కమనిక దృశ్యాన్ని తిలకించండి. మన రామదాసుడైనటువంటి బాలకోటేశ్వరరావు గారు భద్రాచలంలో ఏ విధమైనటువంటి పూజాది కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయో అటువంటి కైంకర్యాలన్నీ కూడా మన దేవాలయంలో కూడా కొనసాగాలి అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా అమ్మవారికి మూడు సూత్రాలు చక్కగా తయారు చేసి అందివ్వడం జరిగింది. అటువంటి దివ్యమైనటువంటి మంగళసూత్రాన్ని ఇప్పుడు స్వామివారు అమ్మవారికి ధరింపజేస్తారు. అటువంటి కమనీయ దృశ్యాన్ని మనందరూ కూడా తిలకిద్దాం. జై శ్రీరామ్. మాంగళ్యం
తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తో అస్తు. జై శ్రీరామ్. ముహూర్తో అస్తు. ఓం మానాహిగుంసే జాతవేదో గామస్వం పురుషం జగత్ అభిప్రదజ్ఞాధని శ్రీరామ పరిపాతయ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. జై శ్రీరామ్. ఆత్మానం పునరేతః తేన సహస్రధారేభిశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే కృష్ణవాగం వస్తనోభిः యశేమ దేవహితం యధాయుః. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైర్సృష్టవాగం దత్తనోభిः యశేమ దేవహితం యధాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో వృక్షనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. శన్నో మిత్రస్యం వరుణః శన్యో భవత్పర్యమాన్ శన్న ఇంద్రః బృహస్పతిః శన్నో విష్ణుర్.
బయట ఏంది అవని ఆ దండలు.